నాకు నేనుగా రోజువారీగా క్షణక్షణం అభివృద్ధి చెందగలను. నేను ఈ మాట మీ అందరికి ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఉన్నది. నాకు నేనుగా రోజువారీగా second to second, minute to minute మీ అందరు డెవలప్మెంట్ కమ్మని నేను ఎందుకు ఇంత గొంతు ఎంచుకొని చెప్తున్నా అంటే, మీరు గొప్ప అవ్వాలంటే భయపడదని చెప్పిన, మీరు గొప్ప అవ్వాలంటే సిగ్గుపడదని చెప్పిన, మీరు గొప్ప అవ్వాలంటే స్టేజ్ మీద మాట్లాడని చెప్పిన, మీరు గొప్ప అవ్వాలంటే ఇక్కడ కలిసి నిలబడని చెప్పిన. బట్ ఆ గొప్పోడు అవ్వడానికి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే మనకు నాలెడ్జ్ రావాలి కాబట్టి అనండి, నాకు నేనుగా గొప్ప అవ్వాలి. నీకు నువ్వు రాత్రి పన్నెండు ఒకటి వరకు క్యాంపు తలుపు ఆఫీసులు తెరిసే ఉంటాయి. నేను ముప్పై చూసిన వాళ్ళ అమ్మనేమో అరవై అరవై ఐదు సంవత్సరాలు ఉంది, వాళ్ళ నాన్న ధోతి కట్టుకొని వచ్చిండు, మొత్తం చిరిగిన బట్టలు ఉన్నాయి. ఆ పిల్లగాడేమో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిందంటే దయానంద్ సార్ దగ్గరగా చెయ్యా దండం పెట్టి ఒక జాబ్ ఇప్పేయండి అన్నాడు.
మీ అమ్మని జ్ఞాపకం చేసుకోండి. అమ్మ అమ్మైన తర్వాత.
సో గోల్ గోల్ పెట్టుకోండి. ఆ గోల్ సాధించి మీ అమ్మగారికి మీ నాన్నగారికి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అమ్మగారు మీ నాన్నగారు గర్వపడే పనులు చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీ అమ్మ మీ మీ నాన్నగారికి మీ అమ్మగారికి సమాజంలో ఒక రకమైన రెస్పెక్ట్ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకసారి మీ అమ్మగారికి మన మీ నాన్నగారికి మీ చదువు చెప్పిన ప్రతి ఒక్క టీచర్కి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి.
ప్రతి టెన్త్ క్లాస్ బ్యాచ్కి ఒకే విషయం చెప్తుంటా, ప్రతి పేరెంట్ తమ జీవితంలో సాధించలేనటువంటి ఆశయాన్ని, కళని తమ పిల్లల యొక్క భవిష్యత్తులో చూడాలని. బీఈడిలో ఒక పదం నాకు బాగా నచ్చింది, తదాత్మకీకరణం. తదాత్మకీకరణం అంటే తను చేయలేనటువంటి పనిని తన యొక్క కుమారుడు సాధించినప్పుడు ఆ తండ్రి తానే సాధించిన విధంగా ఫీల్ అవుతాడు.
నేను ఎక్కడ చెప్పలే, ఆశా ఫౌండేషన్ పెట్టి ఆశా ఫౌండేషన్ ద్వారా కొన్ని వందల వేల మందికి విద్యా వైద్యాన్ని అందించాలనే సంకల్పము కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి, భౌతికంగా తన బిడ్డ తనతో లేకపోయినా తన బిడ్డ పేరు మీద ఈ sathupalli బిడ్డకు అందించాలని సేవ చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిగా ఈ రాగమయి గారి గట్టి క్లాస్ అందరూ కూడా.
గట్టిగా. సో లీడ్ ఇండియా, వినపడండి, లీడ్ ఇండియా, లీడ్ ఇండియా. భగవంతుడు మీకు ఏమైనా ఇవ్వాల్సి వస్తే భగవంతుడికి నిజంగా నేను నమ్ముతా, నాకు ఇష్టమైన శివుని కోరుకుంటే నిండైన ఆరోగ్యంతో పాటు sathupalli ప్రతి బిడ్డను మీ చేతులలో తీసుకొని వాళ్ళకి అన్ని కష్టమైన నష్టమైన ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ ఆనిముత్యం సార్ ఎమ్మెల్యే పదవి ఇప్పించినందుకు మాత్రం దానికి మాత్రం గట్టి క్లాప్స్ ఉంటారా? వెనుక పురుషుని బలం ఉంటుంది. చాలా మంది ప్రతి అంటే ప్రతి మగాడి విజయం వెనుక స్త్రీ యొక్క సపోర్ట్ ఎంత ఉంటుందనేది ఎంత నగ్న సత్యమో, ఎమ్మెల్యే రాగమయి మేడం గారి సక్సెస్ వెనుక కూడా ఒక అద్భుతమైనటువంటి ఆణిముత్యం ఉంది. అదే మా దయానంద్ సార్. నా తలుపులు ఎప్పుడు తెరవడం ఉంటాయి. మీకు ఏ సమస్య వచ్చినా సాయంత్రం నుంచి మొదలుకుంటే రాత్రి ఒకటి వరకు, ఒకటి నుంచి
రంజిత్ టీమ్కి, అలాగే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మిత్ర బృందానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మనం చూసాం ఈరోజు మన తల్లిదండ్రుల గురించి, గురువుల గురించి ఎంత గొప్పగా చెప్పారో మనం అంతా కూడా చూసాం, విన్నాం కూడా. వాళ్ళు చెప్పిన దాంట్లో టెన్ పర్సెంట్ అయినా మనం కనుక ఆచరణలో పెట్టినట్టయితే రాబోయే కాలంలో భవిష్యత్తులో మీరు మంచి విద్యార్థులుగా, కూతుర్లుగా, కొడుకులుగా రాణిస్తారు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం పెడతానికి ఈ కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల ముప్పై వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఆ రెండు లక్షల ముప్పై వేల మందికి రాగమయి గారు ఎమ్మెల్యే అని తెలుసు అందరికి కూడా. ఆ ఉద్దేశం కాకుండా ఈ నియోజకవర్గంలో ఉన్న యాభై వేల మంది స్టూడెంట్స్కి ఎమ్మెల్యే ఎవరు అని మిమ్మల్ని అడిగితే రాగమయి గారు అని చెప్పి మీరు గొప్పగా చెప్పాలని ఒక ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం చెప్పాం. ఎక్కడ చూసినా సరే పిల్లలకి వాళ్ళ ఎమ్మెల్యే ఎవరని తెలియదు. కానీ మన sathupalli కాన్స్టిట్యున్సీలో మా ఎమ్మెల్యే ఎవరు అంటే ఎవరు ఏం చెప్తారు మీరు? Very good. మీకు ఏది కావాలన్నా సరే, మీకు ఏ అవసరం ఉన్నా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటారు ఎమ్మెల్యే గారు. అలాగే నేను కూడా. ఎందుకంటే ఇందాక ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, ప్రతి పురుషుడి వెనక స్త్రీ ఉంటది, కానీ ఇక్కడ రివర్స్, ప్రతి ఈ మహిళ వెనక ఒక పురుషుడు ఉన్నాడు. అవునా? అది నా చిన్నతనం ఏం కాదు, చాలా గొప్ప విషయం. అంటే సీటు విషయంలో కొన్ని కారణాల వల్ల నాకు ఇవ్వకపోవడం వల్ల ధైర్యం చేసి నేను నిలబడిపోయినా నా భార్య రాగమయి నిలబెట్టి ఈ ఎలక్షన్స్తో గెలిపిస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి గెలిపించడానికి కారణమైనటువంటి మీ తల్లిదండ్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు, తలసి వచ్చి నమస్కారం తెలియజేస్తాను.
ఈ నియోజకవర్గంలో ఒకటే మాకు, మా కుటుంబంలో ఇరవై ఐదు ఇరవై ఐదు మంది డాక్టర్స్ ఉన్నారు చెప్పారు. అది మా లక్ష్యం కాదు. మా కాన్స్టిట్యున్సీలో ఉన్న విద్యార్థులు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ వన్ విద్యార్థులుగా రాణించాలని ఒకే సదుద్దేశంతో ఈరోజు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు ఇప్పటికి ముప్పై ఐదు వేల మంది విద్యార్థులకి మన కాన్స్టిట్యున్సీలో ఈ ఇన్స్పైరింగ్ నడిపిన ప్రోగ్రాం జరగడం జరిగింది. ఇరవై రోజులు కూడా ఎక్కడ ప్రోగ్రాం ఉన్నా సరే పిల్లల మధ్యన కూర్చొని మీ హావభావాలు ఎలా ఉన్నాయి, మీరు ఎలా వింటున్నారు, ఇది ఎలా మీకు ఉపయోగపడుతుందని ఇక్కడ కూర్చొని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. మేము కూడా మీతో పాటు కూడా వాళ్ళు చెప్పే మోటివేషన్ క్లాసులో లీనమై మేము కూడా బాధపడుతూ ఉన్నాం. ఎందుకంటే మనం ఎన్నిసార్లు ఏడ్చినా సరే, ఎన్నిసార్లు ఉన్నా సరే మన తల్లిదండ్రుల కోసం చేయటం అనేది నిజంగా మన అదృష్టం. ఈ ప్రోగ్రాం ద్వారా మా తల్లిదండ్రులు చనిపోయారు, అయినా సరే ఇరవై రోజులు మళ్ళీ ఈ ప్రోగ్రాం ద్వారా ప్రతిరోజు కూడా మా తల్లిదండ్రులు గుర్తు చేసినటువంటి ఈ రంజిత్ టీం అందరూ కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ బిజీ బిజీ లైఫ్లో, ఈ బిజీ షెడ్యూళ్ళలో తల్లిదండ్రుల్ని గుర్తుంచుకునే పరిస్థితి లేని మాకు ఈ ఇరవై రోజులు ఆ తల్లిదండ్రుల చుట్టూతోనే మా మనసు కూడా తిరగటం జరిగింది. ఈ ఒక్క ఉద్దేశం, మీరు మాకు ఇప్పుడు ఓట్లు వేసే పని లేదు, అవునా? మీ వల్ల మాకేమన్నా ఉపయోగం ఉన్నదా? లేదు. అయినా సరే మీ వల్ల ఈ sathupalli నియోజకవర్గానికి మంచి పేరు రావాలి, మంచి విద్యార్థులుగా మీరు రాణించాలి. తెలంగాణ రాష్ట్రంలో తెల sathupalli నియోజకవర్గం అంటే విద్యకి మొదటి మెట్టుగా నిలబడాలి, తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ ప్లేస్లో ఉండాలి ఒక ఉద్దేశంతోనే మేము ఈ రోజు ఈ ప్రోగ్రామ్స్ పెట్టించడం జరిగింది. దానికి అనుగుణంగా మనం కూడా ఏదైతే మన గురువులు చెప్తున్నారో మీకోసం కష్టపడి పొద్దున్న ఎనిమిదింటికి వచ్చి సాయంత్రం ఐదింటి వరకు మీ దగ్గర ఉంటూ మీ కష్ట సుఖాలు చూస్తూ మీకు పాఠాలు బోధించి మీరు ఉన్నత స్థితికి రావటానికి కారణం, అలాగే ఈరోజు మేము ఇక్కడ ఈ స్థితిలో ఉండటానికి కారణమైనటువంటి గురువులందరూ కూడా మా శిరస్సు వచ్చి పాదాభివందనం చేస్తున్నాం. ఏదైనా సరే ఒక మంచి పని చేసేటప్పుడు మనకు అడ్డంకులు ఉంటాయి ఖచ్చితంగా. ఆ అడ్డంకులు మనం తీ నెరవేర్చుకొని పక్కలో పెట్టి మనం రాణిస్తేనే దేంట్లోనే వస్తాం. మేము ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మాకు చాలా అడ్డంకులు వచ్చాయి, ఒకటి రెండు కాదు. ఎక్కడా కూడా మీరు భయపడకుండా ఒక్కడ బయలుదేరితే మా ఎమ్మట వేల మంది బయలుదేరారు. ఆ స్ఫూర్తితోనే ఎలక్షన్స్ ఒక్కరోజులో గెలవడం జరిగింది. గెలిచిన దగ్గర నుంచి విద్య మీదే మా ఫోకస్.
ప్రతి కాలేజీకి, ప్రతి కాలేజ్ స్కూల్కి వెళ్ళి అక్కడ విద్యార్థులు ఎలా చదువుతున్నారు, ఎలా ఉన్నారని చెప్పి మీకోసమే అహర్నిశలు ఆలోచించి ఈ sathupalli నియోజకవర్గంలో ఈ ప్రోగ్రాం పెట్టించడం జరిగింది. దయచేసి పిల్లలందరూ కూడా ఒక మంచి ప్రోగ్రాం పెట్టించినందుకు మీరంతా కూడా రియలైజ్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ, ఎందుకంటే పిల్లలు కూడా చాలా టైం అయింది, మీరు కూడా అవస్థ పడుతున్నారు. మీ అందరూ కూడా భవిష్యత్తులో డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, టీచర్స్గా, అగ్రికల్చర్ ఆఫీసర్స్గా, పోలీసులుగా, ఒక పొలిటీషియన్స్గా మీరందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
నేనే మా మమ్మీ వాళ్ళు ఎంత కష్టపడాలో చెప్పాలనుకోవట్లేదు, వాళ్ళ కోసం నేనేం చేస్తాను అనేది చెప్పాలనుకుంటున్నాను. మాకు ఒక ఓన్ హౌస్ లేదు. నేను పెద్దయ్యాక ఖచ్చితంగా నా సొంత మనీతో సంపాదించి మా మమ్మీకి డాడీకి ఒక సొంత ఇల్లు కట్టిస్తా.
Sumath and I'm from girls high school. మా మమ్మీ పేరు మున్ని, మా డాడీ పేరు బాజీ బాబా. మా డాడీ మా చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా చూసుకున్నారు. మా కోసం మా డాడీ ఇప్పటికీ ఫైవ్ సిక్స్ ల్యాక్ అప్పు చేసి కూడా మా కోసం కష్టపడుతున్నారు. ఇప్పుడు కూడా అలానే చేస్తున్నారు. మేము ఇప్పుడు దాకా ఎయిటీన్ ఇయర్స్ నుంచి రెంట్ హౌస్లో ఉంటున్నాం. మాకు ఇప్పుడే కాలనీ హౌస్ వచ్చింది. అయినా సరే మా డాడీ చాలా కష్టపడుతున్నారు. మా మమ్మీ కూడా చాలా కష్టపడుతుంది మా కోసం. మా డాడీ ఒక లారీ ట్రాన్స్పోర్టర్, మా మదర్ ఒక హౌస్ వైఫ్. సిబిసిఐడి మా డాడీ గోల్ నన్ను సిబిసిఐడి చేయాలని. Yes ma'am. Yes ma'am. Yes ma'am. Yes ma'am. Thank you.
Pratibha Vidyalayam high స్కూల్లో చదువుతున్నాను. మా అమ్మ పేరు హైమావతి, మా నాన్న పేరు కొండలరావు. నేను పుట్టినప్పుడు మా నాయనమ్మ వాళ్ళకి నేను పుట్టడం ఇష్టం లేదు, ఆడపిల్ల ఎవరికన్నా ఇచ్చేయండి అన్నారు. కానీ మా నాన్న మా అమ్మ వాళ్ళ అమ్మని కూడా వదులుకొని నా కోసం బయటకు వచ్చారు. మా నాన్నకి నేను ఎంతో thanks చెప్పుకోవాలి. నేను పెద్దయ్యాక వాళ్ళని ఎంతో బాగా చూసుకుంటా. నాకు ఎంత ప్రేమను పెంచారో దానికి డబల్ త్రిబుల్ ఎక్కువ ప్రేమ చూపిస్తా. Thank you.
మా అమ్మకి యాక్సిడెంట్ వల్ల టూ మంత్స్ బెడ్ మీద ఉంది.
ఖచ్చితంగా నేను టూ మంత్స్ అసలు స్కూల్ కూడా వెళ్ళలేదు, సెకండ్ క్లాస్ చదవలేదు, ఫస్ట్ క్లాస్ కూడా చదవలేదు. టూ ఇయర్స్ నేను చాలా అంటే చాలా సఫర్ అయ్యా నేను. తర్వాతకి మా అమ్మ కోలుకోవడానికి కూడా two three month two three years పట్టింది. కానీ ఆ టూ త్రీ ఇయర్స్ మా అమ్మని ఎంత బాగా చూసుకున్నానంటే నేను.
అమ్మ పేరు శిరీష, మా నాన్న పేరు మణికుమార్. మా అమ్మ నేను మా అమ్మని ఎన్నోసార్లు తిట్టాను, దాన్ని క్షమించమని కోరుకుంటున్నాను. మా అమ్మ ఎన్నోసార్లు ఏడ్చింది. నేను మా అమ్మ నాన్న కోసం చదువుకుంటా, నా కోసం చదువుకుంటాను.
చల్లనైనదమ్మా మా బడి, ఇది బడి కాదమ్మా అమ్మ ఒడి. చల్లనైనదమ్మా మా బడి, ఇది బడి కాదమ్మా అమ్మ ఒడి. చదువుల పువ్వులు పూసే ఇది నవ్వుల పూదోట, కమ్మని వెన్నెల కాసే ఇది మల్లెల విరితోట. ఆ లా, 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 లా. చల్లనైనదమ్మా మా బడి, ఇది బడి కాదమ్మా అమ్మ ఒడి. చల్లనైనదమ్మా మా బడి, ఇది బడి కాదమ్మా అమ్మ ఒడి.
నైన్త్ క్లాసా? ఏ స్కూలు? గౌట్ హై స్కూలా? ఓకే, ప్రోగ్రామ్ ఏమైనా హెల్ప్ అయిందా? ఏం చెప్పారు?
పిల్లల గురించి మోటివేషన్ క్లాస్.
ఉమ్, బాగా చదువుకున్నారా? ఉమ్, బాగా చదువు చెప్పారా? ఓకే, నువ్వు స్పోర్ట్స్ మ్యాన్వే? స్పోర్ట్స్ ఆడతావా? ఏంటి స్పెషల్? రన్నింగ్ చేస్తావా? ఓకే, ప్రోగ్రామ్ అయితే మంచి హెల్ప్ అయిందా మీకు? ఎన్ని గంటలు కూర్చున్నారు? సో ఇదైతే హెల్ప్ అయింది ప్రోగ్రామ్. అప్పుడప్పుడు పెట్టాలంటారా? పెడితే మీరు అన్ని స్కూల్ వాళ్ళు వచ్చారు కదా, మంచి ఎంటర్టైన్మెంటా? వచ్చారా? మంచి ఎంజాయ్గా ఉందా? ఆ? ఆ? ప్రోగ్రామ్ మీకు హెల్ప్ అయిందా? హెల్ప్ అయిందా? ఓకే, చెప్తున్నా. ఆ. సో మంచిగా హెల్ప్ అయిందా మీకు ప్రోగ్రామ్? ఎన్ని గంటలు కూర్చున్నారు? మూడు గంటలు. ఆకలి కూడా కాలేదా మీకు? ఓకే, అ- అన్ని స్కూల్ వాళ్ళు వచ్చారా? Government and private. మంచి హ్యాపీగా అనిపించిందా? సో మరి ప్రోగ్రామ్ ఎవరు అరేంజ్ చేశారు? ఎమ్మెల్యే గారు వాళ్ళ? ఓకే, ఏం పేరు ఎమ్మెల్యే గారి పేరు? మట Okay okay మీకైతే మంచి హెల్ప్ అయింది కదా. అండ్ ఇది ఒక టూర్ లెక్క అనిపించిందా మీకు? అంతేనా? అప్పుడప్పుడు పెట్టాలా ఇటువంటి ప్రోగ్రామ్స్? పెట్టాలా? Okay, thank you.